గతంలో ఏం జరిగిందో ఒక్కసారి చూస్తే 2019 ముందు జగన్మోహన్ రెడ్డి గారు uravakondaలో జలదీక్షతో పేరు పెట్టి 3 నెలల్లో అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో Handrineeva ఆయకట్టును పూర్తి చేస్తానని చెప్పి మాట చెప్పాడు. ఇక్కడున్నాడు నాయకుడు, ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఏమన్నాడు, 2014 నుంచి 19 వరకు ఓ సంస్థను తయారు చేశాడు, Handrineeva సాధన సమితి అని. ఇప్పుడు మళ్ళీ కొత్తది పెట్టాడు, అధికార వికేంద్రీకరణ కమిటీ అంట. ఇట్లా అన్నీ ఒకటి ఉంటాయి, పేపర్లో ఉంటాయి, అవన్నీ ఎక్కడ ఉండవు. ఆయన పెట్టి 5 ఏళ్ళు మేమేదో దీక్షలు అది ఇది అన్నాడు. అధికారంలోకి వస్తేనే ఆ కమిటీ ఎక్కడ పోయిందో కనపడలేదు. మళ్ళీ ఇప్పుడు అధికారం పోతేనే మేము ఈరోజు పనులు చేస్తున్నాం, శరవేగంగా పనులు చేస్తున్నాం, చరిత్రలో లేని విధంగా పనిచేస్తున్నాం, వాళ్ళు చేయలేనటువంటి పనులని చిత్తశుద్ధితో చేస్తున్నాం, మా బాధ్యతగా చేస్తున్నాం. మళ్ళీ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి ఆయన దీంట్లో ఏదో జరిగిపోతుంది, ఇక్కడ పనులు జరగడం లేదు, మోసం చేస్తున్నారు, రాయలసీమ ప్రాజెక్టులు అన్నాను. ఆయన uravakondaలో ఒక డ్రైనేజ్ కాలువ, పిల్ల కాలువ తవ్వి నువ్వు రాయలసీమ ప్రాజెక్టుల గురించి మాట్లాడితే బాగుంటుంది. డ్రైనేజ్ను కూడా తవ్వలేకపోయావు నువ్వు రాయలసీమ ప్రాజెక్టుల గురించి మాట్లాడతావు. Handrineeva కాలువకి ఏం చేశారు 5 ఏళ్లలో? కొంచెమన్నా మనిషి ఆలోచన ఉండాలి. భాష నాకు ఇంకా కంట్రోల్లో పెట్టుకుంటున్నా, మన పల్లెటూరు భాషలో చెప్పాలంటే వేరే రకంగా చెప్పాల్సి వస్తుంది. అరే ఎట్టా మనం 5 ఏళ్ళు ఏం చేయలేదు, మనం ఇట్లా మాట్లాడితే ప్రజలు ఏమనుకుంటారు అనేటువంటి ఆలోచన కూడా లేదు. అలా ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి ముఖ్యమంత్రి గారు వస్తుంటే కేవలం తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి నేను ఒకడు ఉన్నాను అని. ఈ uravakonda నియోజకవర్గంలో తాగునీరు కానీ సాగునీరు కానీ తెలుగుదేశం హయాంలోనే జరిగింది. గంప మన్ను తీయలేనటువంటి అసమర్థుడు విశ్వేశ్వరరెడ్డి గారు, ఒక కొలాయి నీళ్ళు వేయించలేనటువంటి అసమర్థుడు విశ్వేశ్వరరెడ్డి గారు. ఆయన ఈరోజు వచ్చి ChandrababuNaidu గారి గురించి మాట్లాడితే మేమందరూ వినాలంటే ఎట్లా? దయచేసి వైఎస్ఆర్సీపీ నేతలు అందరికీ చెప్తాం, మేము చేయాలనుకుంటున్నాం, ఇంకా సలహాలు ఇవ్వండి, ఇంప్రూవైజ్ చేద్దాం. ఈ జిల్లాకు మేము ఇక్కడితో ఆగదలుచుకోలేదు, ఇంకా ఎట్లా పెంచాలి, ఏమన్నా అవకాశం ఉందని ఆలోచన చేస్తాం.